న్యూజెర్సీలో తెలుగు సినీ సెలబ్రిటీస్ సందడి చేశారు. అక్కడ తెలుగు వారిని ఆకట్టుకుంటున్న పరివార్ డిలైట్ రెస్టారెంట్లో ఇండియన్ ఫుడ్ టేస్ట్ చేశారు. ఈ సందర్భంగా విదేశీ పర్యటన గురించి, పరివార్ గురించి టీవీ నైన్ టీంతో మాట కలిపారు.
Hi, this is Noah reporting live from Indian Street, Jersey City in the U S A. ఇప్పుడైతే కనుక మనము ఇండియన్ స్ట్రీట్కి అయితే వచ్చాము. సత్య మాస్టర్ ఇక్కడ వచ్చేసారు. సత్య మాస్టర్, హర్యానా, హనుమాన్జీ, గీతాజీ, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు in the U S A Indian Street లో?
హలో, చెప్పండి.
ఇండియన్ స్ట్రీట్ పరివార్
న్యూ జెర్సీకి వచ్చాము. పరివార్ డిలైట్ ట్రై చేయమని చెప్పారు. సో ఇక్కడికి వచ్చాము.
ఓకే, హనుమాన్జీ మీకు కూడా అంతేనా?
సేమ్, చాలా మంది తెలుగు వాళ్ళు చెప్పారు పరివార్లో బిర్యానీ మస్ట్ ట్రై అని. సో హైదరాబాద్లో నుంచి వచ్చామంటే బిర్యానీకి ఆ మాత్రం ఉంటుంది కదా, అందుకని వచ్చాము ఇప్పుడు.
Fine. So Haryana and sir, మీరంతా ఇక్కడికి వచ్చారు కాబట్టి టీవీ నైన్ యూఎస్ఏ తరపున we can try something out for you.
Wow.
Restaurant మీకు ఇచ్చేస్తాం.
వావ్, చాలా చాలా బాగుంది.
ఐడియా బాగుందా? Yeah, let's try. Looking forward.
మేము హైదరాబాద్కి వెళ్ళాము, కౌంటర్లోనే కూర్చుంటాం. ఇంకేంటి Hyderabad?
Sure, perfect. మీకోసం మొత్తం రెస్టారెంట్ ఆపేసి మరీ సెండ్ చేసేద్దాం ఇప్పుడు.
ఓ
ఇదే పరివార్ డిలైట్స్.
మ్మ్హ.
ట్రై చేస్తారా ఫుడ్?
ఓ యా.
చాలు,
చేద్దాం. ఆ, కాదు, హలో, వెజిటేరియన్ ఫుడ్ ఉందా?
పక్కా ఉంటుంది. Veg non veg అన్ని కలిపి ఉంటుంది.
okay
మీకు సపరేట్, మీకు separate.
Okay.
మీరు వెజ్, మేము పక్క non veg.
Non veg
So next కుమ్మడు.
of course, for sure.
నాకు కూడా పెట్టండి.
Geetha గారు, జెర్సీ సిటీకి వచ్చేసి మీరు ఇండియన్ ఫుడ్ తింటున్నారు, అది కూడా యూఎస్ఏకి వచ్చి.
ఆ,
Same to same Indian food, India taste ఉందా లేకపోతే ఆ రేంజ్ మ్యాచ్ కాలేదంటారా?
ఏ బాగుంది యాక్చువల్లీ. యాక్చువల్గా నేను ఇదంతా నాన్ వెజ్ ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి, వెజ్కి నాకు పెద్ద ఆప్షన్స్ ఉండవు అనుకున్నా. బట్ వెజ్ ఫుడ్ కూడా చాలా బాగుంది, రుచిగా ఉంది. Very nice.
Hanumanji, మీరు రీసెంట్ గా పాడిన సాంగ్స్ లో ఏ సాంగ్ గుర్తొస్తుంది ఫుడ్ తింటుండే ఇక్కడ?
నేను చాలా బాగుందని ఎంజాయ్ చేస్తున్నాను food. Give me one second.
Okay, mean well సత్యమాస్ మీరు చెప్పాలి, ఆ Guinness Book of World Record కొట్టే టైంలో మీకు ఎలా అనిపించింది?
Yeah.
అండ్ నైంటీ మినిట్స్ కంటిన్యూస్ గా మీరే చెప్తే బాగుంటుంది దాని గురించి.
నైంటీ మినిట్స్ వన్ ఫిఫ్టీ డ్యాన్సెస్తో వన్ ఫిఫ్టీ మూవీస్ నుంచి, అది మా బాస్ చిరంజీవి గారు, మన బాస్ చిరంజీవి గారు వన్ ఫిఫ్టీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీస్ నుంచి ఏం చేస్తే బాగుంటుందా అని అనిపించి ఆ రికార్డ్ చేయడం జరిగింది. చాలా అద్భుతమైన రికార్డు. చాలా హ్యాపీ. అంటే ఈ డ్యాన్స్ దాంట్లో ఉన్నందుకు ఏదో ఒక అచీవ్ అవ్వాలి, ఎలా ఏంటి అన్న టైంలో చిరంజీవి గారే వచ్చి చెప్పినట్టుగా అనిపించి ఆ మూవీకి అలా చేయడం జరిగింది. దానివలన చాలా మంచి నేమ్ వచ్చింది.
హర్యానా గారు, After Bigg Boss ఆ ఎఫెక్ట్ అండ్ ఆ ఫేమ్ ని అంత ఆ సక్సెస్ ని తట్టుకోవడం అంత ఈజీ అంటారా?
సక్సెస్ ఫేమ్ అని నేను ఏమన్నాను కానీ నా జాబ్కి తగ్గట్టు రికగ్నైజేషన్ వచ్చింది. అందరి జాబ్కి అంటే మీకు తెలుసు శాలరీ హైక్లు అలాంటివి ఇస్తారు. వన్ ఫైన్ డే మేబీ నా వర్క్ రికగ్నైజేషన్ వచ్చి నాకు గుర్తింపు వచ్చింది నా వర్క్ తగ్గట్టు నా feeling. And I'm I feel so blessed actually. Yeah, బాగానే.
Maybe upcoming projects ఏం నడుస్తున్నాయి ఇప్పుడు?
నాకు యాక్చువల్లీ ప్రభాస్ గారితో, రామ్ చరణ్ గారితో, కుదిరితే అల్లు అర్జున్ గారితో అలా ఒక ఫ్రేమ్లోనే కనిపించాలి, హీరోయిన్గా చేయాలని చాలా కోరికగా ఉంది. కుదిరితే ప్లీజ్ ఎవరైనా అంత కాకపోయినా కొంత అవకాశాలు ఇవ్వండి. బట్ టచ్ వుడ్ ఏంటి అని అంటే నేను రీసెంట్గా ఆహాకి వేరే లెవెల్ ఆఫీస్ అని చెప్పేసి మెయిన్ లీడ్గా సిరీస్ చేస్తున్నాను. అది సీజన్ త్రీకు లీడ్ కూడా ఉంది నెక్స్ట్, అది ఇప్పుడు స్ట్రీమ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక టూ మూవీస్లో చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ప్లే చేస్తున్నాను. ఒకటి ఆల్రెడీ షూట్ అవుతుంది. కొన్ని వచ్చినట్టే వచ్చి అలా దేవుడు అవి అయిపోవాలని కోరుకుంటున్నాను.
యా, ఇప్పుడు మీరు చెప్పండి, ఈ ఫుడ్ తింటుంటే ఇక్కడ ఏ సాంగ్ గుర్తొస్తుంది మీకు?
ఈ ఫుడ్ తింటుంటే మంచి వివాహ భోజనంబు, వింతైన వంటకం,
ఒక సాంగ్ వేసుకోబోయా, చిన్నది వేసుకో, చిన్న లైన్ వేసుకో.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఓహో నాకే ముందు అన్నట్టుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుఎస్లో ఉన్నట్టు లేదు. సో టేస్ట్ అంతా మాకు తెలుగు వాళ్ళు చాలా మంది చెప్పారు ఈ రెస్టారెంట్ మీరు ఖచ్చితంగా పిక్ చేయాలి, ఒకసారి చూడాలని.
పరివార్
సో ఈరోజు వచ్చాము, నిజంగానే చాలా డిలైట్గా ఉంది.
అమేజింగ్. గీత గారు, ఇప్పుడు ఇండియన్ ఐడల్ కావచ్చు, నెక్స్ట్ షూట్స్ కావచ్చు, అప్కమింగ్ ఎక్సైటింగ్ ప్రాజెక్ట్స్ గురించి మీరు ఏం చెప్పగలుగుతారు? అండ్ మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి? ఎందుకంటే గీత గారు లాగా ఇంకెంతమంది గీత గారు రెడీ చేస్తున్నారు మీరు?
అమ్మో! ఫస్ట్ థింగ్ యా అంటే మాదంతా కూడా రిలీజ్ అయ్యాకనే బాగుంటుంది. ముందే చెప్తే ఆ కిక్ పోతుంది అనమాట. సో రిలీజ్ అయ్యాక మీకే అన్ని తెలుస్తాయి. మీరు మా ఇన్స్టాగ్రామ్లో అవి ఫాలో అయితే మీకు అన్నీ తెలుస్తాయి. యూజువల్గా ఇన్స్టాలు యూట్యూబ్లు చూడని వాళ్ళకి టక్కున కనిపించట్లేదు అనుకుంటారు. అది ఫాలో అవుతుంటే మనం ఎక్కడెక్కడ కనిపిస్తున్నామో వాళ్ళకి అది అన్ని తెలుస్తూ ఉంటాయి అనమాట. సో ఆహా అది అయిపోయింది, ఫైనల్స్ అయిపోయాయి. సో నెక్స్ట్ది ఆ తర్వాత ఆ డిస్కషన్ అది అది స్టార్ట్ అయినప్పుడు. అండ్ ఇకపోతే ఇంకెంతమందిని మీరు రెడీ చేస్తున్నారు అంటే నేను ఇంకా ఆ ప్రాసెస్లో లేను, కానీ ఎవరిని ఎక్కడ పంపించాలి, ఎవరు ఎక్కడ నేర్చుకోవాలి మాత్రం బాగానే గైడెన్స్ ఇస్తూ ఉంటాను. ఎవరు ఏ గురువు దగ్గర నేర్చుకుంటే బాగుంటుంది అనే గైడెన్స్ ఇస్తూనే ఉంటాను. చాలా ప్లాన్స్ ఉన్నాయి, లైక్ ఆలోచిస్తున్నా ఇంకా ఇండిపెండెంట్ మ్యూజిక్ బాగా చేయాలని ఉంది. అండ్ తర్వాత ఏదైనా అకాడమీ అలా ఏమన్నా స్టార్ట్ చేసి నేను నేర్పించాను, మా నేర్పించి బాగా నేర్పించే వాళ్ళందరినీ ఒక చోటకి చేర్చి అలా ఏమన్నా ఇలాంటి థాట్స్ చాలా ఉన్నాయి. బట్ అవన్నీ ఆచరణలోకి పెట్టిన రోజు you can all follow us on Instagram, so you'll know it there.
సరే, ఇప్పుడు ఒక యూనివర్సల్ క్వశ్చన్, మీకు ఫ్యాన్ ఇంటరాక్షన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, ఇండియాకి ఇక్కడ అయ్యే ఫ్యాన్ ఇంటరాక్షన్స్ కి మీకు ఏమేమి డిఫరెన్సెస్ అనిపిస్తూ ఉంటాయి? And what was the prettiest and what was the weirdest fan interaction మీకు in the U S A or in India? అందరికి.
Yeah, <clears throat> on behalf of everybody, we all went to New York Halloween అనమాట. అక్కడ we've seen people talking in Telugu, we heard people talking in Telugu. So మేము అనుకున్నాం తెలుగు అసలు ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళనే అనుకునేసరికి ఊరికే మేము గట్టిగా మాట్లాడుకుంటుంటే ఏ గీత, ఏ హర్యానా, ఏ సత్య మాస్టర్, హనుమాన్ అని మా నలుగురిని వాళ్ళు గుర్తుపట్టి they all clicked pictures అనమాట న్యూయార్క్ స్ట్రీట్స్ మీద. Then it was like oh super కదా, భలే అంటే క్రేజీగా అనిపించింది. అంత వరల్డ్లో, అంత న్యూయార్క్లో, అంత మందిలో మమ్మల్ని గుర్తుపట్టి ఫొటోస్ దిగడం అండ్ ఆల్ చాలా క్యూట్ అండ్ ఆల్సో ఫ్యాన్సీగా అనిపించింది.
అమేజింగ్. మాస్టర్ మీరు చెప్పాలి ఇప్పుడు.
ఇక్కడ ఉన్నటువంటి బిజీ లైఫ్లో ఎవరికి వారు చాలా బిజీగా ఉంటారు. అసలు ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని బిజీలో కూడాను వాళ్ళ బిజీని వదిలేసేసి మాతో మాట్లాడుతూ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ వాళ్ళ సొంత కుటుంబ సభ్యులా చూసుకోవటము ప్రేమగా. అలాగే ఎక్కడికైనా మేము వెళ్ళాలంటే కూడాను అందరిని తీసుకుని వెళ్ళి వాళ్ళ కారులో తీసుకువెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ సభ్యులతో అందరితో చూపించడం, ఇలాంటివన్నీ ఏంటంటే ఒక ఆర్టిస్టులుగా మేము ఈ ఇండస్ట్రీలో ఉన్నందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం.
యా యా
ఎందు గురించి అంటే అది అందరికీ ఆపర్చునిటీ రాదు, అంత టైం వాళ్ళు ఇవ్వరు కూడాను.
రాదు.
ఆ టైం ఇస్తారు మాకు. ఆ టైం ఇవ్వటం కానీ ఇప్పుడు మేము త్రీ వీక్స్ నుంచి ఇక్కడ ఉన్నామంటే కనుక ఏ హోటల్లో లేవండి, అందరూ మన తెలుగు వారి ఇంట్లో, మన ఇండియన్స్, మన తెలుగు వాళ్ళ ఇళ్లలోనే ఉన్నాము, వాళ్ళు పెట్టే భోజనమే తింటూ ఉన్నాము. ఈరోజు ఇక్కడ కూడాను వచ్చినప్పుడు కూడా అంటే ఈ పరివార్ డెలిట్స్ అనేది ఏంటంటే మేము విన్నాం, అంటే మేము ఫుడ్ బయటకు వచ్చినప్పుడు ఫుడ్ ఎక్కడ బాగుంటుంది ఏంటి ఎక్కడికి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ నేమ్ వినిపించింది అనమాట, పరివార్ అనేది వినిపించింది. సరే వెళదాం, అలా వెళ్ళినట్టు ఉంటుంది, ఇండియన్ స్ట్రీట్ కదా ఇది, మన రెస్టారెంట్స్ ఏమేమి ఉన్నాయి అంటే మనకు అక్కడ కనిపించి ఇక్కడ కనిపిస్తే మనది అనే ఫీలింగ్ ఉంటుంది. అది సూపర్ మార్కెట్ అవ్వచ్చు, హోటల్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలాగే బిగ్ బజార్ కనిపించవచ్చు, అప్నా బజార్ కనిపించవచ్చు. అలాగే పరివార్ లైట్ కూడా ఏంటంటే మన వాళ్ళది వెళ్దాము అందరూ చెప్తున్నారు కదా అని మేము ఎలా వచ్చాము. అనుకోకుండా టీవీ నైన్ మీరు కలిసారు అనమాట. అసలు మీరు ఇక్కడ మీరు ఉండటం అనేది ఏంటి అనేది ఒక స్పెషల్ అనమాట.
భలే, అది మ- మంచి స్పెషల్ ఎడిషన్.
గుడ్ స్పెషలే డెఫినెట్గా చాలా చాలా బాగుంది. ఇక్కడ రావటం అనేది కూడా చాలా బాగుంది.
సో అది Satya, actually we are enjoying and మేము ఒక పరివారం అయిపోయాం తెలుసా.
We are enjoying a lot.
హానెస్ట్లీ టచ్ వుడ్ అసలు ఇట్లనే ఉండాలని కోరుకుంటున్నాం. అంత క్రెడిట్స్ మా సత్య మాస్టర్ గారికి. ఆ height is thank you so much master.
Thank you.
చూసారా వెట్కారు, thank you.
Thank you boss. Boss
So అలా మేము చాలా ఎంజాయ్ చేసాం. పరివార్కి thank you so much. మాకు మా పరివార్ని మా ఫ్యామిలీస్ని గుర్తు తీసుకొచ్చారు. ఇంటికి వెళ్ళాక మన పరివారాలు ఎలా ఉన్నాయో వెళ్ళి చూసుకోవాలి. And thank you so much. New జెర్సీలో తెలుగు వారి పరివారం, it's so nice.
So మీరందరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ మన ప్రేక్షకులను ఎంటర్టైన్ చేసినందుకు అవుట్ ఆఫ్ ఫ్లోలో మీకు బొకేస్ కూడా వచ్చేసాయి.
ఓ
And yeah please.
Thank you.
Thank you.
మేము మేమిద్దరం ఒకటి తీసుకుంటాం.
Mandi
అది
Thank you, thank you so much.
Mandi flowers,
అది match.
Mandi flower.
Mandi flower bouquet.
Thank you, thank you ma'am.
So this is everything at last.
ఇటు పెట్టినా.
Thank you.
ఈ ఇంటర్వ్యూలో సార్ వాళ్ళే మొత్తం వాళ్ళే క్యాప్చర్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అండ్ నేను ఒక్కరిని చాలా తక్కువగా మాట్లాడిన నాకు చాలా హ్యాపీగా ఉంది. This no one reporting live from Parivar Delight, Jersey City. Over to studio. Thank you.